హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో టమాటా కందిపప్పు కుక్కర్లో చేసిన అండి. వర్కింగ్ ఉమెన్స్ అయినా ఎవరైనా హడావిడిగా పిల్లలకు చేయాలన్నా కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా కుకింగ్ అయిపోతుంది మీకు. ఒకసారి నేను చేసినట్టు ట్రై చేయండి. రైస్లకైనా చపాతీలకైనా పూరీకైనా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దీనికోసం నేను ఏమేమి తీసుకున్నాను అనేది ఒకసారి చూసేయండి. టమాటాలు తీసుకున్న హాఫ్ కేజీ. దీనికోసం అయితే ఇట్లా పొడవుగా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. సో కందిపప్పు పావు కేజీ, పావు కేజీ కందిపప్పుకు హాఫ్ కేజీ, ఒక కప్పు నిండా ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకోండి. కొత్తిమీర తీసేసుకోండి. నేనైతే ఇవన్నీ తీసుకునే చూపిస్తున్నా. ఉప్పు తీసేసుకోండి, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియా పౌడరు, మెంతి ఆకు, కరివేపాకు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్గా ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకుంటే అక్కడ నిల్చొని వంట చేసేయచ్చు. అంత ఈజీగా అయిపోతుందండి. ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా చేసేయచ్చు. సో దీనికోసం అయితే నేనైతే ఒక రెండు పావుల నూనె అయితే పోసేసుకున్నా కుక్కర్లో. మంచిగా ఆయిల్ వేడైన తర్వాత ఈ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కొంచెం వేసేసుకోండి. వేసేసుకొని కొంచెం మంచిగా కలర్ మారిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు ముందుగా వేసేసుకోండి. ముందు ఆయిల్లో పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఆయిల్కి ఫ్లేవర్ మంచిగా పట్టుకుంటుంది, కర్రీ అంతా కలిసిపోతుంది ఆ ఫ్లేవర్. సో ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని కలుపుకోండి మొత్తము. ఈ విధంగా పచ్చివాసన అంతా పోయే వరకు అంతా మంచిగా కొంచెం లైట్ కలర్ ఫ్రై అవ్వాలి. సో ఈ విధంగా ఇదంతా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కరివేపాకు, మెంతి ఆకు వేసేసుకోండి. వేసేసుకొని పప్పులోకి మెంతాకు మంచి టేస్ట్ వస్తుందండి, భలే టేస్ట్ ఉంటుంది పప్పు టమాటాకైతే. సో ఏ కూరకైనా బాగుంటుంది, సో ఇందులోకైతే ఇంకా మంచిగా ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకోవాలండి మొత్తం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మంచిగా కలిసే విధంగా. సో ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం ఒక టేబుల్ స్పూను, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. వేసేసుకొని ఇదంతా కొంచెం పచ్చివాసన పోయి కలర్ఫుల్గా మొత్తం ఈ పసుపు అనేది మొత్తం ఈ పోపుకంతా కలిసే విధంగానైతే ఈ విధంగా కలిపేసుకోవాలి మనము. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా మనము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత సో నెక్స్ట్ కందిపప్పు వేసేసుకోవాలండి. కందిపప్పు టమాటా అద్భుతం అండి కర్రీ అయితే, చాలా బాగుంటుంది టేస్ట్. చాలామంది శనగ పెసరపప్పుతో చేస్తూ ఉంటారు. పెసరపప్పు కాకుండా ఇలా కందిపప్పు వేసి చూడండి ఒకసారి, మీరే అసలు ఎప్పుడు రెగ్యులర్గా ఇదే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా టమాటా టేస్ట్తోనే చాలా మంచిగా ఉంటుంది. సో ఈ విధంగా ఒకసారి కలిసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని three to four minutes లో ఫ్లేమ్లో పెట్టుకున్నా అండి నేనైతే. సో ఎప్పుడైతే మంచిగా ఉడికిన తర్వాత కారం వేసేసుకున్నా one and half tablespoon.
ధనియా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకున్నా ముందుగానే. ఉప్పు మాత్రం ఇప్పుడు వేసుకోవద్దండి, ఎందుకంటే ఉడకదు పప్పు అనేది మంచిగా. మనం ఒకవేళ వేసుకున్నా కూడా కచ్చపక్కగా ఉడుకుతుంది, అందుకనే మనం ఉప్పు ముందే వేసుకోకూడదు. ఇది కొంచెం మంచిగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక్కసారి అయితే మూడు నిమిషం మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడక ఉడికించుకుందాము. చూడండి, ఆయిల్ అంతా మంచిగా సపరేట్ అయింది కదా. ఈ టైంలో మనం టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు వేసేసుకొని మొత్తం పప్పుకు కలిసే విధంగా కింద నుంచి పై వరకు నిదానంగా ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము. మంచిగా ముక్కలు కూడా మంచిగా ఉడుకుతాయండి, టమాటా ముక్కలు కూడా. సో ఈ విధంగా ఒక మరొకసారి అయితే నాలుగు నుంచి ఐదు నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకుందాము టమాటాలు. సో చూడండి, టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయినాయి పర్ఫెక్ట్గా. ఇలా స్పూన్తో ఇలా అంటే మొత్తం ఇట్లా స్మాష్ అయిపోతున్నాయి, అంత బాగా ఉడికింది. సో ఈ టైంలో మనము వాటర్ వేసేసుకుందామండి. ఇందులో నేనైతే ఒక one litre one and half litre వేసేసుకున్నా. పావు కేజీ పప్పు హాఫ్ కేజీ టమాటాకి one and half litre water correct సరిపోతుంది. సో ఇదంతా మంచిగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ సరిపోతుంది. మంచిగా ఉడకాలి మెత్తగా అనుకున్నప్పుడు ఐదు విజిల్స్, మామూలుగా కచ్చపక్క ఉండాలనుకునే వాళ్ళు త్రీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా కుక్కర్ పెట్టుకొని తీసిన తర్వాత చూడండి, ఎసరు కూడా కరెక్ట్గా సరిపోయింది. కొంచెం వేడి మీద ఉంది కాబట్టి కొంచెం లూజ్ ఉంది, ఇది కూడా దగ్గర పడుతుందండి లాస్ట్కి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా అండి? ట్రై చేయకపోతే చెయ్యండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉప్పు వేసేసుకుందాం one and half table spoon. తర్వాత కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకేంటి, కంప్లీట్ అయిపోయినట్టే కర్రీ అయితే. సో మీ మీరైతే ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇంకా మీకు కర్రీ నచ్చితే ఎవరైనా వంట రాని వాళ్ళకి కానీ ఎవరికైనా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మంచి మంచి రెసిపీస్ కోసం మంచి మంచి బ్లాగ్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సో అంతవరకు see you next video. Thanks for watching. Bye bye. టమాటా పప్పు అయితే వండి చూడండి, చాలా బాగుంటుంది.